నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th మే 2025 సోమవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు ఉదయం ఢిల్లీ వచ్చిన. ఒక నాలుగు వెహికల్స్, నలుగురు కస్టమర్లు మనకు ఆన్లైన్లో డబ్బులు పే చేసిర్రు, అవి తీసుకుపోదామని. అయితే మనం ఒక బండి క్రేటా గురించి ఒక కస్టమర్ నాకు ఒక 25,000 కొట్టిండు, బ్లాక్ బండి. అది 1.4 ఎస్ ప్లస్. కానీ ఆ సార్ SX కావాలంటే ఈ బండి దొరికింది. పైన 80,000 తిరిగింది. కానీ బండి పర్ఫార్మెన్స్ నాకు నచ్చలే. కానీ వీడియో చేద్దాం, వాళ్ళకని ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటారు. తక్కువ రేటు ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. 2019 10వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్, హ్యుండై క్రెటా 1.6 SX manual డీజిల్, alloy wheels, రెండు ఎయిర్ బ్యాగులు, నావిగేషన్ ఉన్న Bluetooth connection, music system, steering controllers వస్తాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. రీడింగ్ 85,000 తిరిగింది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, మనం ట్రాక్ చెక్ చేసుకోవాలి. కానీ బండి 85,000 తిరిగినట్లేదు. రేట్ ఏమో తక్కువ చెప్తుండు, 9,25,000 చెప్పిండు. 2019 10వ నెల తయారైంది, 2020 రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. White colour, manual డీజిల్, 1.6 SX, sun roof రాదు, టూ ఎయిర్ బ్యాగ్స్ మాత్రమే వస్తాయి. ఒకసారి బండి మొత్తం చూడరి. కానీ బండ్లో ఏ పీసు మారలే, ఒక గ్లాస్ ఇడ్స్ పెట్టి ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది. ఎందుకో నాకు నచ్చలే, అయినా కానీ వీడియో చెప్తున్నా. రేట్ తక్కువ చెప్పిండు, ఏందో చూద్దామని ఒక 10 కిలోమీటర్ వేసుకొని వచ్చిన బండి. ఇక సిటీలో చూస్తే ఈ బండి నాకు ఎందుకో పర్ఫార్మెన్స్ నచ్చలే. ఇక నేను ఈ బండి గురించి కస్టమర్ కూడా చెప్పలేదు. మరి తక్కువ రేట్ ఉంది కదా, మరి వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే అడుగుతారని. బానెట్కి ఒకసారి పాన పెట్టి ఓపెన్ అయింది ఫ్రంట్ పొజిషన్లో. కూలెంట్ బాక్స్లోకి వెళ్ళి ఒకసారి నీళ్లు బయటకు కొట్టేసినాయి మొత్తం. ఇంజన్ అయితే సీల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలేదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, బంపర్ ఇడ్స్ పెట్టి బానెట్ వేసే. నాలుగిటికి నాలుగు టైర్లు పడతాయి సార్. బండికి ఒక్క టైర్ కూడా లేదు. ఇక అవి ఉన్నాయి కానీ 30% ఉన్నాయి. Manual transmission, four power windows, power steering, centre locking system, mirror adjustment button, cruise control ఉంటుంది, voice commanding, steering controllers, two air bags, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, five seater. ఒక 80,663 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు సార్. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకుంటే చెక్ చేయించుకోర్రి. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ నెంబర్. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. 9,25,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. టైర్లు పడతాయి. ఈ బండి మన దగ్గర 12 లక్షలు ఉంటుంది. ఇది ఫైనల్ రేట్ కాదు సార్, మాట్లాడుకోవచ్చు. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది, డిక్కీ గ్లాస్ ఒరిజినల్ ఉంది. డిక్కీ డోర్కి ఎక్కడ పాన పెట్టలే. రన్నింగ్ టైర్ల కంటే స్టెప్నీ టైర్ బాగుంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2017 manufacturing, sorry, 2019 manufacturing, 20 registration. బండికి రివర్స్ కెమెరా, రియర్ సెన్సార్స్ వచ్చినాయి, బ్యాక్ వైపర్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, టైర్లు వేసుకోవాలి, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. కస్టమర్ ధర 9,25,000, బార్గెనింగ్ ఉంది. 2019 10వ నెలలో తయారైంది, రెండు వేల 20 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, రేటు తగ్గుతుంది. ఓకే అనుకుంటే ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే 25,000 కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.